Yes, this is Doctor R S S.
Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు జాగ్రత్తగా గమనించండి. సో చాలామంది రైతు సోదరులు అయితే అనేక ప్రశ్నలు అడగడం జరిగింది. ముఖ్యంగా చీనీ బత్తాయి గురించి చాలామంది రైతులు ప్రశ్నలు అడగడం జరిగింది. వాటి గురించి ఈరోజు ఒక్కొక్క ప్రశ్న సమాధానం నీట్గా చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ గమనిస్తే మనము ఎస్ మొదటి ప్రశ్న, సార్ వర్షం పడుతుంది, కొత్త ఇగురులు అయితే వస్తున్నాయి, ఏమి పిచికారీ చేయాలని అడుగుతున్నారు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, సో వర్షం పడుతుంది, ఇక్కడ మనకేంటంటే చిన్న మొక్కలు పెద్ద మొక్కలుగా రెండింటిగా డివైడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, చీనీ బత్తాయి విషయంలో సున్నా నుంచి రెండు సంవత్సరాలు అంటే జీరో టు టూ ఇయర్స్ మొక్కలకు ఏం చేస్తారంటే క్రూరాక్రన్ అనగా ప్రిఫనోఫాస్ అనేది మనకు చిన్న మొక్కలకైతే సున్నా నుంచి రెండు సంవత్సరాల మొక్కలకైతే profenofos zero point five M L, imidacloprid జాగ్రత్త గమనించండి, imidacloprid seventeen point eight percent zero point two M L. ఇందులో మనకు కొమ్మలు బాగా సాగాలి కాబట్టి జిబ్బరిలిక్ యాసిడ్ అనేది యాడ్ చేయండి. ఇక్కడ జిబ్బరిలిక్ యాసిడ్ అనేది zero point five M L add చేసుకోండి. మీ దగ్గర ఉన్న ఏదో ఒక ఎఫ్ ఫోర్ ఫార్ములా అనేది one point five M L add చేసుకోండి. అదేది జీరో టు టూ ఇయర్స్ మొక్కలకు. ఇక్కడ మనము ఏదైతే త్రీ ఇయర్స్ అబోవ్ మొక్కలకు డోస్ పెంచండి. త్రీ ఇయర్స్ అబోవ్ మొక్కలకు కొత్త ఇగురు పగిలేటప్పుడు వర్షం పడిన తర్వాత మనం చూస్తే profenofos one M L, imidacloprid zero point five M L, ఇక్కడ జిబ్బర్లిక్ యాసిడ్ అనేది one M L, F four formula అనేది అనగా జింకు, ఐరన్, బోరాన్, మ్యాంగనీస్ ఇవి మనకు టూ ఎంఎల్ పర్ లీటర్ వేసి పిచికారీ చేయించండి. ఒకవేళ మీ దగ్గర పౌడర్ ఫార్మేట్ ఉంటే టూ గ్రామ్స్ పర్ లీటర్ వేసి పిచికారీ చేయించండి. ఎస్, then next చూడండి సార్, పెద్ద మొక్కలకు జాగ్రత్తగా గమనించండి, పెద్ద మొక్కలకు కొత్త ఇగురుతో పాటు పూత కూడా వస్తుంది. అక్కడక్కడ చూడండి, అంతా రాలేదంట, అక్కడక్కడ వస్తుంది. సో ఏం పిచికారీ చేయాలంటున్నాం ఇక్కడ చూడండి, మీకు ఇప్పుడు పూత కావాలి అంటే నైట్రోబెంజిన్ అనేది ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మాకు పూత వద్దు సార్, ఇప్పుడు మాకు ఆల్రెడీ సీజన్ కాయ ఉంది అనుకుంటే ఇప్పుడు ఏమి ఫ్లవర్స్కు సంబంధించి ఏమి యాడ్ చేయొద్దండి, అక్కడక్కడ పూత వస్తుంది, అది దానివల్ల ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఓకే, తోటంతా రాదు కాబట్టి దానివల్ల ఇబ్బంది లేదు. కాబట్టి ఇప్పుడు ఎవరికైతే కొందరు రైతులు అంటున్నారు సార్ మాకు ఇప్పుడే పూత కావాలంటున్నారు, ఇప్పుడు ఫ్లవర్ వస్తే దాదాపు ఫిబ్రవరి ఫిబ్రవరి లాస్ట్ కల్లా కాయ వస్తుంది. ఓకే, అంటే మాకు శివరాత్రి తర్వాత రేటు ఉంటుంది సార్, అప్పుడు మాకు కావాలి, అప్పుడు వాళ్ళు ఇప్పుడు ఫ్లవర్ తెచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్లవర్ తేవాలంటే ఏం చేయాలి? ఇక్కడ చూడండి, మనకు ఏదైతే profenofos, imidacloprid, nitrobenzene thirty percent, yes ఈ నైట్రోబెంజిన్ థర్టీ పర్సెంట్ అనేది two M L per litre add చేసుకోండి. Nitrobenzene thirty percent two M L add చేయండి. ఇందులోకి ఎఫ్ ఫోర్ ఫార్ములా కానీ లేదంటే అంబిషన్ బేయర్ కానీ టూ ఎంఎల్ యాడ్ చేసుకోండి చాలు. Profenofos, imidacloprid, Ambition Bayer two M L, nitrobenzene thirty percent two M L add చేసి స్ప్రే చేయించండి చాలు. మొత్తం తోటంతా ఒకేసారి ఫ్లవరింగ్ వస్తుంది. ఇక్కడ కొత్త ఇగురు సాగకముందే స్ప్రే చేయించాలి, గుర్తుపెట్టుకోండి. అట్లా వద్దు, మాకు ఇప్పుడు అవసరం లేదనుకుంటే ఆ నైట్రోబెంజిన్ జోలికి పోవద్దండి. Then next చూస్తే ఎస్ చూడండి, ఎస్ సార్ సీజన్ కాయ సీజన్ కాయ ఇప్పుడు దండిగా ఉంది, గైరంగం కోసేసాము. సీజన్ కాయ పెరుగుదలకు ఏం స్ప్రే చేయించాలి? జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి సీజన్ కాయ అనేది చాలా బ్రహ్మాండంగా సైజు వస్తుంది. ఎవరికైతే ఇప్పుడు గైరంగం ఉందో వర్షం పడింది కాబట్టి అది కూడా సైజు వస్తుంది. కాబట్టి మనము సీజన్ కాయ పెరుగుదలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ చూడండి ప్రిఫనోఫాస్ ఇమిడాక్లోప్రిడ్ అది అట్లే పెట్టండి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఎఫ్ ఫోర్ ఫార్ములాలు అట్లా పోద్దండి. జింక్ ట్వెల్వ్ పర్సెంట్ సపరేట్ తీసుకోండి, వన్ గ్రామ్ యాడ్ చేసుకోండి. బోరాన్ ట్వంటీ పర్సెంట్ సపరేట్ తీసుకోండి, zero point five gram add చేసుకోండి. ఐరన్ ట్వెల్వ్ పర్సెంట్ సపరేట్ తీసుకోండి, zero point five gram add చేసుకోండి. ఈ విధంగా సపరేట్ యాడ్ చేయడం వల్ల కాయ సైజు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఆ ఫార్మేట్లో మనకు సీజన్ కాయ పెరుగుదలకు యాడ్ చేసి స్ప్రే చేయించండి. Then next చూడండి సార్, ఇప్పుడు పూత వద్దు, ఓన్లీ కొమ్మలే సాగాలి మాకు, ఆ సాగిన కొమ్మలకు రేపు గైరంగం మేము ప్లాన్ చేసుకుంటామని కొందరు అంటున్నారు. అటువంటిప్పుడు ఏం చేయాలంటే మనకు కొత్త ఇగురు సాగాలంటే జిబ్బరిల్లిక్ యాసిడ్ అనేది యాడ్ చేసుకోండి. మనకు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ పడితే కనుక మనకి ఏదైతే కొమ్మ సాగుతుంది, కొమ్మ సాగి రేపు ఏదైతే జూన్ జూలై ఆగస్టు కల్లా ఆ ముదురుతుంది కొమ్మ, ఆ ముదిరిన కొమ్మకు మనకు గైరంగం రావడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next మనం గమనిస్తే ఎస్ చూడండి సార్, గైరంగం కాయ కోసాము, ఇప్పుడు ఎరువు పెట్టవచ్చా అని అడుగుతున్నారు. అంటే గైరంగం కాయలు కోసేశారు, మ్యాక్సిమం అందరూ కోసినారు కోసినారు ఇప్పుడు ఎరువు పెట్టవచ్చా అని అడుగుతున్నారు. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు కాంప్లెక్స్ ఎరువుల జోలికి పోవద్దండి, ఇప్పుడు కాంప్లెక్స్ ఎరువులు పెట్టద్దండి. ఇప్పుడు ఏం పెడతారంటే మొక్క పాదులో పశువుల ఎరువు వేపపిండి పెట్టండి. పశువుల ఎరువు వేపపిండి పెట్టడం వల్ల జాగ్రత్తగా గమనించండి, మొక్క పాదులో మీరు నానాకు జింకు, ఐరన్, బోరాన్ అన్నీ వేసింటారు. అవన్నీ ఈ పశువుల ఎరువు వేపపిండి ఇవన్నీ పెట్టడం వల్ల మంచి చేసే సూక్ష్మజీవి పెరిగి మొక్క పాదులో ఆల్రెడీ ఉండే అనేక పాస్పేటు, జింకు, ఐరన్, బోరాన్ వాటన్నిటిని కరిగించి మొక్కకు అందిస్తుంది. ఇక్కడ డ్రిప్ ఫర్టిగేషన్ స్టార్ట్ చేసుకోండి. డ్రిప్ ఫర్టిగేషన్ ఏం స్టార్ట్ చేయాలి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. నేను పదే పదే చెప్తున్నాను, వర్షానికి ముందు ఖచ్చితంగా bio fungicide, bio insecticide, bio fertiliser complete చేయండి అని. సో కాబట్టి మనం ఏం చేస్తామంటే మొక్కపాదులో పశువుల ఎరువు వేపిండి పెట్టేసి ఫస్ట్ వీకు జాగ్రత్తగా గమనించండి, ఫస్ట్ వీక్ బయో ఫంగిసైడ్ ఇవ్వండి. బయో ఫంగిసైడ్ అంటే ఏంటి? Trichoderma, Pseudomonas, Bacillus. Then second week second week ఏం చేస్తాము? బయో ఇన్సెక్టిసైడ్ ఇవ్వండి. బయో ఇన్సెక్టిసైడ్ ఏమొస్తాయి? Metarhizium, Beauveria bassiana, Verticillium lecanii వస్తాయి. Then third week ఏం చేస్తారు? బయో ఫర్టిలైజర్ ఇవ్వండి. యాజిటోబ్యాక్టర్, యాసిడోబ్యాక్టర్, అజోస్పైరిలం వంటివి ఇవ్వండి. అక్కడికి మనకు వర్షానికంటే ముందు మొక్క పాదులో ఇవ్వడం వల్ల మనం పశువుల ఎరువు ఆల్రెడీ పెట్టింటాము, ఇవి పోయి చేరి ఆల్రెడీ మొక్క పాదులో మనం గైరంగం కోసం వదిలిన మిగిలిపోయిన zinc, iron, boron, phosphate, potash ఇటువంటి వాటన్నిటిని కరిగించి మళ్ళీ మొక్కకి ఇస్తాయి. అంటే డబల్ టైం మీరు ఎరువు పెట్టించినట్లే. ఒకసారి ఆలోచించండి. అట్లా కాకుండా మేము ఎరువు పెడతాం సార్ అని ఇప్పుడే పెడితే ఓవర్లోడ్ అయిపోతుంది. ఓవర్లోడ్ అయిపోయి ఆ ఎరువు మొక్క తీసుకోదు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఓకే, సో కాబట్టి ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. దీన్ని నెక్స్ట్ గమనిస్తే, ఎస్ సార్ పచ్చి రొట్టె వేయవచ్చా అని అడుగుతున్నారు. పచ్చి రొట్టె, ఎస్ చూడండి, పచ్చి రొట్టె వేయడానికి ఇది అనుకూలమైన సమయం. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడే ముందు నవధాన్యాలు మనకు ఇక్కడ గవర్నమెంట్ కూడా సప్లై చేస్తుంది, గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా సప్లై చేస్తారు. కాబట్టి వాళ్ళని కన్సల్ట్ అయ్యి నవధాన్యాలు తీసుకొని మీరు మొత్తం తోటంతా చల్లించండి. నలభై నలభై ఐదు రోజుల తర్వాత అనగా పూత సమయంలో వాటిని బాగా పల్టర్ కొట్టించి మళ్ళీ మొక్క పాదులు వేయండి. దీనివల్ల మొక్కకు సంబంధించిన అనేక సూక్ష్మ స్థూల పోషకాలు అందుతాయి, ముఖ్యంగా పొటాష్ వంటివి ఎక్కువగా అందుతాయి. ఓకే, సో అది కాబట్టి పచ్చి రొట్టె అనేది ఇప్పుడు అనుకూలమైన సమయం. Then next, yes sir గైరంగం కాయ కోసము కొమ్మ కత్తిరించాము. ఏదైతే బంకగారుతున్న కొమ్మలు, ఎండిపోయిన కొమ్మలు, వ్యాధి సోకిన కొమ్మలు అవన్నీ కత్తిరించాము. ఏమి పిచికారీ చేసుకోవాలని అడుగుతున్నారు. జాగ్రత్త గమనించండి. ఇక కొమ్మ కత్తిరించారు కాబట్టి మనము జాగ్రత్త గమనించండి. సాఫ్ యూపీఎల్ కంపెనీ సాఫ్ fungicide two grams per litre వేసుకోండి. ప్లాంటోమైసిన్ లేదా బ్యాక్టీరియాష్ జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్ వేసుకోండి. F four formula two M L వేసుకోండి. ప్రిఫనోఫాస్ వన్ ఎంఎల్ యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు పొలుసు పురుగు కూడా ఉందనే డౌట్ ఏదైనా ఉంటే కనుక ప్రిఫనోఫాస్ వద్దు, క్లోరోసైపర్మెత్రిన్ యాడ్ చేసుకోండి. క్లోరోసైపర్మెత్రిన్ టూ ఎంఎల్ యాడ్ చేసుకోండి, ఇంకా బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఓకే, then అది. Then next చూడండి సార్, కాంప్లెక్స్ ఎరువులు ఇప్పుడు పెట్టవచ్చా? కాంప్లెక్స్ ఇది చాలా మంది అడుగుతున్నారు, కాంప్లెక్స్ ఎరువులు ఇప్పుడు పెట్టచ్చా సార్? చూడండి, సో ఇప్పుడు కాంప్లెక్స్ ఎరువులు పెడితే ఓవర్లోడ్ అవుతుంది. ముందుగా నేను చెప్పినట్లు మనకు సీజన్ కాయ తీసేసిన తర్వాత సీజన్ కాయ తీసేసిన తర్వాత కాంప్లెక్స్ ఎరువుల జోలికి పోండి. మళ్ళీ ఒక్కసారిగా వాడు పెట్టేసి ఆగస్టు సెప్టెంబర్ వాడు పెట్టి ఈ కాంప్లెక్స్ ఎరువులు ఏదైతే పద్నాలుగు ముప్పై పద్నాలుగు సిఎంఎస్ ఎఫ్ సెవెన్ ఫార్ములా ఇవన్నీ కలిపి మొక్క పాదులు పెట్టించండి. ఇప్పుడు ఇమ్మీడియట్గా పశువుల ఎరువు వేపపిండి పెట్టి bio fungicide, bio insecticide, bio fertilizer start చేయండి. మొక్కకు సంబంధించి వేరుకుళ్ళు, బంక తెగులు ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఇప్పటి నుంచే వాటికి బయో ఫంగిసైడ్ ఇస్తూ ఉంటే మొక్క పాదులు ఉంటాయి, వేరే హానికారకమైన ఫంగిసైడ్ మొక్క పాదులు చేరకుండా చేస్తాయి. అట్లా కాకుండా డైరెక్ట్ అప్పుడు బంక తెగులు విపరీతంగా వస్తున్నాయి, పులుసు పురుగు విపరీతంగా వస్తూనే అప్పటికప్పటికి తగ్గిపోవాలి. ఏం అప్పటికప్పటికి తగ్గిపోవాలంటే బ్లాక్ మ్యాజిక్ చేయాలన్నా, ఏమన్నా మంత్రించాలన్నా, మంత్రించి ఇది చల్లుపు అంటే వెంటనే తగ్గిపోవడానికి అట్లా తగ్గిపోవు.
ఎప్పటికైనా జాగ్రత్త గమనించండి, ప్రొసీజర్ ఫాలో కండి. ప్రొసీజర్ ఫాలో అయ్యి ఇప్పటి నుంచి ఒక క్రమ పద్ధతిగా ఇప్పటి నుంచి ఒక క్రమ పద్ధతిగా ఫాలో అయితే అప్పటికి తగ్గిపోతుంది. అందుకే మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, బంక తెగులు, వేరుకుళ్ళు, పొలుసు పురుగు మీకు భవిష్యత్తులో రాకూడదు అనుకుంటే ఇప్పటి నుంచే bio fungicides, Trichoderma, Pseudomonas, Bacillus ఇవ్వండి. బయో ఇన్సెక్టిసైడ్స్, మొక్కపాదులో అనేక రకమైన కీటకాల గుడ్లు ఉంటాయి, అవన్నీ పోవడానికి బవేరియా, మెటారైజియం, వర్టిసెల్ లేకనే ఇవ్వండి. అదేవిధంగా బయో ఫర్టిలైజర్స్, మొక్క పాదులు మిగిలిపోయి ఉంటాయి, అన్నీ నానకు జింకు, ఐరన్, బోరాన్, పొటాష్ అన్నీ మిగిలిపోయి ఉంటాయి, మిగిలిపోయి అన్నీ ఉంటాయి మొక్క పాదులు. మొక్క తీసుకోదు వాటిని, మొక్క తీసుకోలేని పరిస్థితిలో ఉంటాయి. అటువంటి వాటి కోసం ఈ బయో ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల azotobacteria, acetobacteria, Azospirillum, okay, rhizobium ఇటువంటివి వాటన్నిటిని కరిగించి మొక్కకి ఇచ్చేస్తాయి. మొక్క పాదులు క్లీన్ అవుతాయి, హెవీ మెటల్స్ లేకుండా క్లీన్ అవుతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఓకే, సో ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి, సో సమయం లేదు, కొన్ని పరిస్థితుల దృష్ట్యా. సో ఈ కొన్ని ప్రశ్నలు ఏవైతే ఇప్పుడు ఇంపార్టెంట్ ప్రశ్నలు మాత్రం ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో మామిడికి సంబంధించి చాలామంది కాయ కోసారు, కొమ్మ కత్తిరించారు, దాని గురించి అయితే చాలా చక్కగా నీట్గా వివరించడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. Thank you.